రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. మేష రాశి వారు వెంటనే వెళ్ళి ఈ వ్యక్తిని కలవండి, మీకు తిరుగుండదు. నిర్లక్ష్యం చేస్తే కష్టాలు తప్పవు. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశి వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే ఈ సమయంలో వీరికి అదృష్టం అయితే పట్టబోతుంది. ఒక వ్యక్తి వల్ల మీ జీవితం మారే అవకాశం కనిపిస్తుంది. ఈ వ్యక్తిని కలవడం వల్ల మీ జీవితంలో మీరు పోగొట్టుకున్నటువంటి కొన్ని విషయాలు కానీ ఆనందం కానీ ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ తిరిగి దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వ్యక్తిని కలవాల్సి ఉంటుంది. వారెవరు, వారిని కలవడం వల్ల మీకు ఏ విధమైన ప్రయోజనాలు ఉంటాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క స్వభావాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో ఉత్సాహంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరిలో పోటీతత్వం అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని చేసినప్పుడు తానంతట తానే ఆ పనికి పోటీ పెట్టేసుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఈ పోటీతత్వం మంచిదైనప్పటికీ మరికొన్ని సందర్భాల్లో మాత్రం మీకు ఒత్తిడిని కలిగించే అవకాశం అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి కోపం కొంచెం అధికంగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా ఈ రాశి వారు కోప్పడుతూ ఉంటారు. చిన్న విషయాలకి ఆనందపడుతూ ఉంటారు. చంచల మనస్తత్వం, నిర్ణయాల విషయంలో స్థిరత్వం ఎంతైతే కనిపిస్తుందో కొన్ని సందర్భాల్లో ఇతరుల మాటలకు అంత త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా చేయాలని అనుకుంటారు. అయితే ఈ రాశి వారికి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా అభివృద్ధి అనేది ఉంది. అయితే వ్యాపార విషయంలో మీరు నిర్ణయాల పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నిర్ణయాల విషయంలో ఇతరుల మీద ఆధారపడటం కంటే మీరే నిర్ణయాలు తీసుకున్నట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరిని కూడా ఈ సమయంలో ఎక్కువగా నమ్మకండి. మేషరాశి వారి ఈ సమయంలో బాగా జాగ్రత్తగా ఉండవలసిన అంశం ఏమిటంటే ఒకటి ఆరోగ్యపరంగాను, మరి ఒకటి డబ్బు విషయంలో. ఈ రెండు విషయాల్లో జాగ్రత్త తీసుకోలేనట్లయితే నష్టాలు చూసే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా ఎప్పటికప్పుడు ఆరోగ్యానికి సంబంధించి మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏవైనా చిన్న చిన్న మార్పులు వచ్చినా కూడా వాటిని మీరు అస్సలు అశ్రద్ధ అయితే చేయకండి. శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాల జోలికి మాత్రం వెళ్ళవద్దు.
తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఆర్థిక విషయాల్లో కూడా చాలా ఖచ్చితంగా అయితే ఉండాలి. చాలా వరకు కూడా డబ్బును అయితే అనవసర ఖర్చులకు వృధా చేస్తూ ఉంటారు. ఎంత వద్దు అనుకునేటప్పటికీ కూడా కొన్ని అవసర ఖర్చులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో కొంతమంది స్నేహితులను కానీ కుటుంబ సభ్యులను కానీ నమ్మి వారికి డబ్బు ఇవ్వడం లేదా వారి మీద అధికంగా డబ్బు ఖర్చు చేస్తూ మోసపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎవ్వరికి రుణాలు అయితే అస్సలు ఇవ్వకండి. ఈ సమయంలో మీరు ఇచ్చేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల పరిస్థితి చూసుకున్నట్లయితే విద్యార్థులకు కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీ జీవితానికి సంబంధించి అంటే విద్యలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నిర్ణయాల విషయంలో బయట వ్యక్తుల మీద ఆధారపడటం కంటే మీరే సొంతంగా నిర్ణయాలు తీసుకోగలిగినట్లయితే అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగానే కలిసి రాబోతుంది. అయితే ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తులకి ఈ సమయం బాగా అద్భుతంగా ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఉద్యోగ పరంగా అయితే ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. కానీ మీ కష్టానికి తగిన ప్రతిఫలం, గుర్తింపు లభించడం వల్ల మీరు పడేటువంటి కష్టం అంతా కూడా గుర్తింపు రాగానే మర్చిపోతారని చెప్పుకోవచ్చు. ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఉద్యోగస్తులు కెరియర్కి సంబంధించి చేసేటువంటి ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ సమయంలో మీరు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఉద్యోగ రీత్యా ట్రాన్స్ఫర్లు కోరుకునే వారికి అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడే అవకాశం అధిక శాతమే కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో మీరు ఒక వ్యక్తిని అయితే ఖచ్చితంగా కలిసి తీరవలసి ఉంటుంది. ఈ వ్యక్తిని కనుక మీరు కలవలేనట్లయితే మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని దూరం చేసుకున్నట్టు అవుతుంది. ఈ వ్యక్తి వల్ల మీకు ఉద్యోగ విషయంలో కానీ లేదా కుటుంబ విషయంలో కానీ మంచి జరిగే అవకాశం కనిపిస్తుంది. కానీ వారితో మీకు ఉన్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో పెట్టుకొని ఈగోకి వెళ్ళిపోయి వారి సహాయం తీసుకోకూడదని అనుకుంటారు. కానీ వారు మాత్రం మిమ్మల్ని ఎప్పుడు ఎప్పుడు కలుద్దామని ఎదురు చూస్తూ ఉంటారు. కావున ఈ సమయంలో మీరు ఆ ఈగోలన్నింటినీ కూడా పక్కన పెట్టి మీకున్నటువంటి గొడవలు మర్చిపోయి వెళ్ళి ఆ వ్యక్తిని కనుక సహాయం అడగడం లేకపోతే వారితో మీరు స్నేహాన్ని కనుక కొనసాగించినట్లయితే అన్ని విధాలా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి సంబంధించి కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా దాంపత్య జీవితంలో అనుకూలంగా ఉండబోతుంది. దంపతుల మధ్య వివాదాలు ఏవైనా ఉన్నా అవన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఈ మేషరాశికి సంబంధించిన దంపతులు ఎక్కువగా కష్టపడుతూ అంటే కుటుంబాన్ని కానీ సంతానాన్ని కానీ ఎప్పుడూ అభివృద్ధి స్థానంలో ఉంచాలని రాశివారు కోరుకుంటూ ఉంటారు. కుటుంబ పరంగా వివాదాలకు చాలా వరకు దూరంగా ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఏవో ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూనే వస్తున్నాయి. ఈ సమయంలో మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే కుటుంబ విషయంలో కూడా బాధ్యత అనేది పెరుగుతుంది. మేషరాశికి సంబంధించి స్థిరాస్తులు అభివృద్ధి చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అలాంటి ప్రయత్నాలు మాత్రం బాగా అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల విషయంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన పనులు అనేవి కొంచెం త్వరగానే ముందుకు జరుగుతాయి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా కొన్ని విహారయాత్రలకు కానీ తీర్థయాత్రలకు కానీ వెళ్ళాలని అనుకుంటున్నారు. అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో బాగానే కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దగ్గరి బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఇంట్లో కూడా ఆనందమైన సమయాన్ని అయితే గడుపుతారని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో బాగానే కలిసి వస్తుంది. అయితే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో ఈ వ్యాపారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు అనుకున్న విధంగా లాభాలు వచ్చే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి తక్కువ మొత్తాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. విలువైన డాక్యుమెంట్లు, ఆభరణాల విషయంలో మరికొంత జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఎవరిని కూడా నమ్మి డబ్బు అయితే ఎటువంటి హామీ లేకుండా అస్సలు బయటకైతే ఇవ్వవద్దు. మేష రాశి వారు ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం, అలానే ఆదివారం రోజు సూర్యుడికి పాలతో చేసిన ఏదైనా ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించుకోవడం వల్ల చాలా అనుకూలమైన ఫలితాలు చూస్తారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.